మేటి నటులలో తన బహుముఖ ప్రజ్ఞతోనూ, బహుభాషా పాండిత్యంతోనూ ఆకట్టుకున్న అరుదైన నటులు కొంగర జగ్గయ్య. ఆయన పేరు వినగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది ఆయన కంచుకంఠం. ఎంతటి సుదీర్ఘ సమాసాలనైనా అలవోకగా చెప్పగల నేర్పు, ఓర్పు జగ్గయ్య గళం సొంతం. చిత్రసీమలో అడుగుపెట్టక ముందు తన విద్యను ప్రదర్శించుకోవడానికి అన్నట్లు జగ్గయ్య బహుకృత వేషం కట్టారు. అందులో పాత్రికేయ వృత్తిలోనూ రాణించారు. రేడియోలో వార్తలు చదివారు. ఆ రోజుల్లో జగ్గయ్య వార్తలు చదువుతున్నారంటే ఆనాటి పార్కుల్లో ఉన్న రేడియోల దగ్గరకు జనం గుమికూడేవారు. ఇప్పటికీ ఆ ముచ్చట గురించి ఆనాటి జనం చెప్పుకుంటారు. ఇక చిత్రసీమలో జగ్గయ్య తనదైన వాచకంతో అలరించిన తీరు జనాన్ని కట్టిపడేసింది. కొంగర జగ్గయ్య 1926 డిసెంబర్ 31న తెనాలి సమీపంలోని మోరంపూడి గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి కొంగర సీతారామయ్య, తల్లి రాజ్యలక్ష్మమ్మ. జగ్గయ్య కన్నవారికి సాహిత్యంలో మంచి ప్రవేశం ఉండేది. సీతారామయ్యకు లలిత కళలంటే ఎంతో అభిమానం. ఇక జగ్గయ్య తల్లి పాటలు, పద్యాలు బాగా పాడేవారు. దాంతో జగ్గయ్యకు చిన్నతనంలోనే సంగీత సాహిత్యాల పట్ల అభిరుచి పెరిగింది. బాల్యంలోనే రామాయణ, భారత, భాగవత గాథలు చదువుకున్నారు. 11 ఏళ్ల ప్రాయంలోనే లవకుశ నాటకంలో లవునిగా నటించి మెప్పించారు. ప్రఖ్యాత చిత్రకారులు అడవి బాపురాజు పర్యవేక్షణలో చిత్రలేఖనం కూడా అభ్యసించారు జగ్గయ్య. సాహిత్యంపై పట్టు సాధించారు. కవితలు రాసేవారు, నాటకాలు రచించారు. ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో చదువుకునే రోజుల్లో ఎన్టీఆర్ క్లాస్మేట్ జగ్గయ్య. ఇద్దరూ కలిసి పలు నాటకాలు వేసి అలరించారు. ఆకాశవాణిలో 3 సంవత్సరాలు న్యూస్ రీడర్గా పనిచేసిన జగ్గయ్యను మిత్రులు ప్రోత్సహించారు. దాంతో ఆయన మనసు సినిమా రంగం వైపు పరుగుతీసింది. త్రిపురనేని గోపీచంద్ తెరకెక్కించిన ప్రియురాలు చిత్రంతో జగ్గయ్య సినిమా రంగంలో అడుగుపెట్టారు. ఆరంభంలో జగ్గయ్యకు పరాజయాలు ఎదురయ్యాయి. బిఎన్ రెడ్డి రూపొందించిన బంగారు పాపయ్యతో జగ్గయ్యకు మంచి గుర్తింపు లభించింది. తర్వాత ఏఎన్ఆర్ హీరోగా రూపొందించిన అర్ధాంగి, దొంగరాముడు చిత్రాల్లో కీలక పాత్రలు పోషించి మెప్పించారు జగ్గయ్య. ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిన ఇంటికి దీపం ఇల్లాలే, గుడిగంటలు సైతం జగ్గయ్యకు మంచి పేరు సంపాదించి పెట్టాయి. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ చిత్రాల్లో సైడ్ హీరోగా నటించిన జగ్గయ్య కేబీ తిలక్ రూపొందించిన ముద్దుబిడ్డ, ఉయ్యాల జంపాల, ఎమ్మెల్యే, చిట్టి తమ్ముడు, ఈడుజోడు చిత్రాల్లో కథానాయకుడిగా నటించారు. జగ్గయ్య హీరోగా నటించిన ముందడుగు మంచి పేరు సంపాదించి పెట్టింది. అలాగే ఆయన నటించి నిర్మించిన పదండి ముందుకు కూడా ఆకట్టుకుంది. ఈ సినిమాలో చివరగా వినిపించే మంచికి కాలం తీరిందా పాటను జగ్గయ్యే స్వయంగా రాయడం విశేషం. కాగా ఈ పాటను అప్పటి విఖ్యాత హిందీ గాయకుడు మహ్మద్ రఫీ ఆలపించారు. రఫీ పాడిన తొలి తెలుగు పాట ఇదే కావడం మరింత విశేషం. ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోకపోయినా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. రష్యాలోని తాష్కెంట్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శితమైంది. మరికొన్ని చిత్రోత్సవాల్లోనూ ఈ సినిమా ప్రదర్శన సాగింది. తర్వాతి రోజుల్లో శభాష్ పాపన్న 1972లో ఈ చిత్రాన్ని నిర్మించారు. అయితే ఈ సినిమా కూడా ఆయనకు చేదు అనుభవాన్నే మిగిల్చింది.
జగ్గయ్య కంచుకంఠం శివాజీ గణేశన్, ఎంజీఆర్ వంటి పరభాషా నటులకు తెలుగులో ప్రాణం పోసింది. ముఖ్యంగా శివాజీ అభినయానికి, జగ్గయ్య కంచుకంఠానికి జోడీ కుదిరి అనేక చిత్రాలు తెలుగువారిని విశేషంగా ఆకట్టుకున్నాయి. జగ్గయ్యకు సాహిత్యం అంటే ఎంతో అభిమానం. ముఖ్యంగా ఆంగ్ల, బెంగాలీ సాహిత్యాలంటే ఆయనకు ప్రాణం. షేక్స్పియర్ నాటకాలను బట్టీయం వేసి అందులోని డైలాగ్స్ ఇట్టే అప్పచెప్పేవారు. ఇక నోబెల్ పురస్కార గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ అంటే ప్రత్యేక అభిమానం. రవీంద్రుడు రాసిన గీతాంజలిని తెలుగుకు అనువదించారు జగ్గయ్య. ఆంగ్లంలో మంచి పట్టున్న జగ్గయ్య అనేక వేదికలపై అనర్గళంగా ఇంగ్లీష్లో ఉపన్యసించిన సందర్భాలు ఉన్నాయి. రాజకీయాలంటే జగ్గయ్యకు చదువుకునే రోజుల నుంచే ఆసక్తి. నాటి దేశభక్తుల ఉపన్యాసాలకు ఆకర్షితుడై నేషనల్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. తర్వాత జయప్రకాష్ నారాయణ్ స్థాపించిన పీపుల్స్ సోషలిస్ట్ పార్టీలోకి మారారు. 1956లో నాటి ప్రధాని జవహర్లాల్ పిలుపు మేరకు మళ్లీ జాతీయ కాంగ్రెస్ పార్టీలో చేరి జగ్గయ్యకు 1962లో కాంగ్రెస్ పార్టీ తరపున లోక్సభకు పోటీ చేసే అవకాశం లభించింది. అప్పట్లో ఆచార్య ఎన్జీ రంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉన్న కారణంగా సాక్షాత్తు నెహ్రూ జగ్గయ్యను రంగాలాంటి విజ్ఞానవంతులు చట్టసభల్లో ఉండాలన్న అభిలాషతో నెహ్రూ తమ పార్టీకి చెందిన జగ్గయ్యను తప్పించడం అప్పట్లో విశేషంగా చర్చించుకున్నారు. 1967లో జగ్గయ్య ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం నుండి పోటీ చేసి 80,000 పైచిలుకు మెజారిటీతో గెలుపొందారు. అలా ప్రత్యక్ష రాజకీయాల్లోని పాల్గొని విజయం సాధించిన తొలి నటుడుగా జగ్గయ్య చరిత్ర సృష్టించారు. రాజకీయాల్లో విశేష అనుభవం గడించిన తరువాత చివరి రోజుల్లో రాజకీయ నిఘంటువు రాశారు. జగ్గయ్య బహుముఖ ప్రజ్ఞకు పద్మభూషణ్ అవార్డు లభించింది. జగ్గయ్య, కాంతారావు కలిసి నటించిన కానిస్టేబుల్ కూతురు మంచి ఆదరణ పొందింది. ఆపై వారిద్దరూ అనేక సినిమాల్లో కీలక పాత్రలు పోషించారు. ఎన్టీఆర్ హీరోగా కృష్ణ నిర్మించిన దేవుడు చేసిన మనుషుల్లో జగ్గయ్య, కాంతారావు విలన్లుగా నటించడం విశేషం. జగపతి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై నిర్మించిన తొలి చిత్రం అన్నపూర్ణ. ఇందులో జగ్గయ్య, జమున నాయికానాయకులుగా నటించారు. తరువాత జగపతి జగ్గయ్య తాను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా తన మిత్రుడు ఎన్టీఆర్పై ఎంతో విశ్వాసం ఉండేది. నిజానికి జగ్గయ్యకు తెలిసినంత రాజకీయ పరిజ్ఞానం ఎన్టీఆర్కి అప్పట్లో లేదు. అయినా ఎన్టీఆర్ రాజకీయాల్లో రాణిస్తారు అనే నమ్మకం జగ్గయ్యకు ఉండేది. 1983లో ఎన్టీఆర్ ఘన విజయం సాధించి ముఖ్యమంత్రి అయిన తరువాత దీక్షాదక్షుడు మా సోదరుడు అంటూ జగ్గయ్య కితాబునిచ్చారు. అనేక చిత్రాల్లో ఎన్టీఆర్కి అన్నగా నటించారు జగ్గయ్య. చిత్రమేమిటంటే ఎన్టీఆర్ తనయుడు బాలకృష్ణకు కూడా జగ్గయ్య అల్లరి కృష్ణలో అన్నయ్యగా నటించడం. జగ్గయ్య కాలేజీ రోజుల్లో ఎన్టీఆర్ ఆయనకు క్లాస్మేట్. వయసులో పెద్దవాడైనా మధ్యలో ఎన్టీఆర్ చదువుకు కొంత విరామం ఏర్పడింది. అందువల్ల తరువాతి రోజుల్లో జగ్గయ్యతో కలిసి చదువుకున్నారు. ఎన్టీఆర్, జగ్గయ్య కలిసి నేషనల్ ఆర్ట్స్ థియేటర్ ఆరంభించారు. ఆ సంస్థ ద్వారా వారు పలు నాటకాలు ప్రదర్శించారు.
ప్రముఖ నటుడు జగ్గయ్య లైఫ్లో ఒక ఆసక్తికర ఘటన జరిగింది. చంకనేసుకుని నాటకాలు వేయించిన అమ్మాయి పక్కనే హీరోగా డ్యూయెట్లు చేశారు. తెనాలి దగ్గర ఓ గ్రామంలో ప్రదర్శించే ఢిల్లీ రాజ్యపతనం అనే నాటకంలో మహారాజు ముందు డ్యాన్స్ చేయాల్సిన పాత్రకి ఓ చిన్న పిల్లని ఎంపిక చేసుకున్నారు కొంగర జగ్గయ్య. ఆ ఊరికి వెళ్లే దారిలో బండి చెడిపోవటంతో గత్యంతరం లేక ఆ అమ్మాయిని చంకనేసుకుని నడుచుకుంటూ వెళ్ళి నాటకం వేశారు. జగ్గయ్యకి నాటకాలంటే ఎంతో ఇష్టం. 11 ఏళ్లప్పటి నుంచే నాటకాల్లో నటించడం మొదలుపెట్టారు. బెంగాలీ రచయిత ద్విజేంద్రలాల్ రాయ్ వ్రాసిన సీతా నాటకాన్ని హిందీలో ప్రదర్శిస్తే అందులో లవుడి పాత్ర వేశారాయన. డిగ్రీ చదువులకి గుంటూరు ఏసీ కాలేజీలో చేరాక సహాధ్యాయి ఎన్టీఆర్తో కలిసి ఎన్నో నాటకాలు వేశారు జగ్గయ్య. అక్కడ జగ్గయ్య ఉత్తమ నటుడిగా హ్యాట్రిక్ కొట్టారు. మహారచయిత, గొప్ప చిత్రకారుడు, సంపాదకులు అడవి బాపిరాజు దగ్గర నేర్చుకున్న పెయింటింగ్ మెలకువలు కూడా నాటక కళాభివృద్ధికే ఉపయోగించేవారు జగ్గయ్య. విజయవాడలో అరుణోదయ, నేషనల్ ఆర్ట్స్ థియేటర్ సంస్థల తరపున వేసిన నాటకాలకి చిత్రలేఖనపు అదనపు సొబకులు అద్దేవారు. దుగ్గిరాల హైస్కూల్లో టీచర్గా పనిచేస్తూ కూడా నాటకాలు వేసేవారు. అదే స్కూల్లో చదువుతున్న నిప్పాయి జనాభాయి అంటే జమున గారిని ఢిల్లీ రాజ్యపతనం అనే నాటకంలో డ్యాన్స్ వేసే అమ్మాయి పాత్ర కోసం ఎంపిక చేసుకున్నారు. జమున మాతృభాష తెలుగు కాదు, కన్నడ. ఆమె తండ్రి నిప్పాని శ్రీనివాసరావు తన వ్యాపార సంస్థను దుగ్గిరాలకు తరలించడంతో అక్కడికి ఆ కుటుంబం వలస రావాల్సి వచ్చింది. అదే ఊరు కావడం వల్ల జమున అమ్మా నాన్నని ఒప్పించి జమునకి నాటకానికి కావలసిన నాట్యం నేర్పించి ప్రదర్శనకు తీసుకెళ్లారు జగ్గయ్య. తెనాలి దగ్గర మండూరు అనే గ్రామంలో ఢిల్లీ చక్రవర్తి అల్లావుద్దీన్ ఖిల్జీ రాజ్యపతనం ప్రధానాంశంగా రూపొందించిన ఢిల్లీ రాజ్యపతనం నాటక ప్రదర్శనకు తరలి వెళ్ళింది ఆ నాటకం ట్రూప్. గుమ్మడి వెంకటేశ్వరరావు కూడా ఉన్న ఆ నాటక బృందం తెనాలి వరకు రైల్లో వెళ్ళి అక్కడి నుంచి ఎడ్లబండిలో మండూరు ప్రయాణమైంది. దారిలో ఎడ్లబండి చెడిపోయింది. అందరూ దిగి నడవడం మొదలుపెట్టారు. కొంత దూరం మాత్రం నడిచిన ఆ గారాల పట్టి జమున ఇక నేను నడవలేనని ఏడుపు లంఘించుకుంది. చేసేది లేక ఆ పిల్లను చంకనేసుకుని మోసుకుపోయారు జగ్గయ్య. అసలు ఆ అమ్మాయికి చదువు కంటే లలిత కళలపైనే ఎక్కువ ఆసక్తి. ఢిల్లీ రాజ్యపతనంతో మొదలైన నాటకాల పిచ్చి క్రమేణా ముదిరింది. నాట్యం నేర్చుకోవడం, పాటలు పాడడం, రంగస్థల నాటకాల్లో విరివిగా పాల్గొనడం ఎక్కువైంది. ప్రజానాట్య మండలికి ప్రధాన కళాకారిణి అయింది. జగ్గయ్య సిఫార్సుతో జమున నటించిన ఓ నాటకాన్ని చూశారు దర్శక నిర్మాత, నటుడు గరికపాటి రాజారావు. అప్పట్లో ఆయన పుట్టిల్లు చిత్ర నిర్మాణానికి సన్నాహాలు చేస్తున్నారు.
తన కథలోని నాయికని జమునలో చూసిన గరికపాటి ఆ అమ్మాయి తల్లిదండ్రులను ఒప్పించారు. అలా పుట్టిల్లు సినిమాలో నటించడానికి 1953లో మద్రాసు చేరుకున్నారు జమున. ఆ తరువాత ఆరేళ్లకి గాని జగ్గయ్య సినిమాల వైపు దృష్టి పెట్టలేదు. మధ్యలో ఢిల్లీలో ఆల్ ఇండియా రేడియోలో న్యూస్ రీడర్గా చేశారు. అక్కడ పనిచేసిన మూడేళ్లు తెలుగు వాళ్ళని పోగేసి నాటకాలేసేవారు జగ్గయ్య. ఎట్టకేలకు మహారచయిత త్రిపురనేని గోపీచంద్ దర్శకత్వం వహించిన 1959లో వచ్చిన ప్రియురాలు సినిమాతో జగ్గయ్య సినిమా రంగంలో కాలుమోపారు. స్టిల్ ఫోటోగ్రాఫర్ పి. గంగాధర్రావు నిర్మాతగా మారి హైదరాబాద్ మూవీస్ పేరిట తీసిన తొలి చిత్రం జలసారాయుడు 1966లో హీరో హీరోయిన్లు జగ్గయ్య, జమున మీద డ్యూయెట్లు, అందాల సీమలో, చందమామ కాంతిలో, ఆడుకుందాం పాడుకుందాం, హాయి మనదే, నడవలేనని మారాము చేస్తే చంకనెత్తుకున్న ఆనాటి మాస్టారు ఈనాటి హీరోతో ఈ అమ్మాయి గారాలు పోతూ అంటుంది.